మార్నింగ్ లేచి ఇంక బ్రేక్ఫాస్ట్ ఉప్మా చేద్దాం అనుకుని డిసైడ్ అయిపోయి ఒక గ్లాస్లో వేసుకున్నాం కొలిసి చేద్దాము అనేసి. ఇంకా వేయగానే అందులో పురుగులు ఇంకా రకరకాల పప్పులన్నీ దాంట్లోనే కనిపించాయి అనమాట. చూస్తున్నారు కదా, అక్కడక్కడ నల్ల పురుగులు, ఇట్లా కందిపప్పు, ఉద్దిపప్పు, పెసరపప్పు అన్నీ దాంట్లోనే ఉన్నాయి. ఇంకా ఏం చేయాలో తెలియక ఇంకా వెంటనే చాట్లో వేసుకున్నాను, జల్లిపెట్టి అంత చేరుకొని వేసుకుందాము అనేసి. ఇంకా దాంట్లో ఇంకా డేట్ ఏం అయిపోయింది ఏమన్నా ఇచ్చారేమో అనేసి చూస్తే డేట్ కూడా ఉంది. సో 2026 వరకు ఉందన్నమాట. మేము రీసెంట్గానే ఆర్డర్ పెట్టాము, ఒక 2 డేస్ బ్యాక్ ఆర్డర్ ముందు పెట్టామన్నమాట. ఇంకా 2 డేస్ తర్వాత ఓపెన్ చేస్తే అలా వచ్చినాయి. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాము ఈసారి. సో తర్వాత ఇంకొక ప్యాకెట్ కూడా ఓపెన్ చేసి చూద్దాం, సేమ్ ఇలానే ఉందేమో అనేసి ఓపెన్ చేసాము. సేమ్ అదే ప్రాసెస్ అనమాట. బట్ ఇందులో చెత్త ఏం లేదు, అంత వైట్ తెల్ల తెల్ల పురుగులు అవి మాత్రమే ఉన్నాయి. సో ఇంకా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టకూడదని డిసైడ్ అయిపోయాము. అంటే ఆన్లైన్లో ఏమన్నా స్కామ్ జరుగుతుందా ఏమో అనిపించింది అనమాట. బట్ ఎప్పుడు తీసుకునే ప్యాకెటే ఇలాంటిది, బట్ ఎందుకో ఇలా వచ్చిందనమాట. బట్ నాకు అనిపించింది చూసి చేసుకోవాలేమో అని, ఆన్లైన్లో తీసుకున్న ఆఫ్లైన్లో తీసుకున్న చూసి చేసుకోవాలనిపించింది. మధ్యాహ్నం అయిపోయిందనమాట. ఇంకా టిఫిన్ తినేసరికి ఇదంతా క్లీన్ చేసుకొని.